నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో గత తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకం అమలుపై మండల సొసైటీ రైతులను జనరల్ బాడీ సమావేశంను సొసైటీ అధ్యక్షుడు మూల మధుకర్ రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య, మహబూబాబాద్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ అంగోతు బిందు హాజరయ్యారు. ఈ సందర్భంగా సొసైటీ రైతులు అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా డీసీసీ అధికారి వెంకటేశ్వరరావు, డిప్యూటీ తహసీల్దార్ రవికుమార్, ఎంపీడీఓ శ్రీనివాసరావు, సొసైటీ డైరెక్టర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు, గౌరవనీయులు సంఘ అధ్యక్షులు గారు మరియు ఈనాటి కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్య అతిథులు జెడ్పీటీసీ గారు, సారీ జెడ్పీ చైర్పర్సన్ గారు మరియు ఎమ్మెల్యే గారు, సంఘ డైరెక్టర్లు మరియు ముఖ్యంగా రైతు సోదరు సోదరుమణులు, ఇలా ఇది ఏర్పాటు చేసింది మీకోసమే కాబట్టి ఇక్కడ మీరు మాకు బాగా ముఖ్యం. మీకు ముందుగా అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు ఇది ప్రసంగించటానికి కాదు, ఈ సమావేశం అనేది ప్రసంగించటానికి ఉద్దేశించింది కాదు. ప్రధాన ఉద్దేశం ఏదైతే ప్రజెంట్గా అమల్లో ఉన్నదో రైతు బంధు పథకంపై మనం ఇంటనే ఉన్నాం, దాని మీద రకరకాలుగా మనం కామెంట్ చేస్తున్నాం. ఏది మనం అంటే ప్రజలు, ఇది గుట్టలకు ఎత్తన్నారు, చెట్లున్నా ఎత్తన్నారు, అసలు భూమి దున్నపోయిన ఎత్తన్నారు, వాగులు వర్రెలకు కూడా ఇస్తున్నారు, రియల్ ఎస్టేట్ భూములు కూడా ఇస్తున్నారు. సామాన్యులు కూడా దీనిపై చర్చించుకోవడం అనేది మనం వింటూనే ఉన్నాం. అయితే ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ నేపథ్యంలో ప్రజల్లో ఉన్నటువంటి ఈ యొక్క అభిప్రాయాలు ఉన్నటువంటి నేపథ్యంలో మన ప్రభుత్వం అసలు ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేది గౌరవ మన రైతుల నుంచే ఒక అభిప్రాయ సేకరణ తీసుకొని మమ్మల్ని పంపించవలసిందిగా మమ్మల్ని ఆదేశించడమైంది. దానిలో భాగంగా మన జిల్లాలో ఉన్నటువంటి 19 సంఘాల్లో రోజుకి 4 లెక్క మేము జనరల్ బాడీలు కండక్ట్ చేస్తున్నాం. ఉదయం 2, సాయంత్రం 2. నాతో పాటు డిఏఓ, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా మిగతాయి చేస్తుండ్రు. దానికి సంబంధించి మీరందరూ కూడా సహకరించి మీ యొక్క అభిప్రాయం అనేది చెప్పి ఒక సంతకం చేస్తే అదే ఇన్ఫర్మేషన్ మేము గవర్నమెంట్కి పంపుతామని చెప్పి ఈ యొక్క సభని మీరందరూ కూడా ఈ విధంగా ఒక క్రమశిక్షణగా కూర్చొని పెద్దవారైనప్పటికీ ఇప్పటి వరకు వెయిట్ చేసినందుకు ముందుగా నేను మీకు ముందు మీకు క్షమాపణ చెప్పేది ఏంటంటే, నాకు కొంచెం లేట్ అయింది, నా ప్రతినిధికి పంపే కారణం ఏంటంటే మన ఎంపీ ఎలక్షన్స్ జరిగినాయి, దానికి నేను ఎక్స్పెండిచర్ నోడల్ ఆఫీసర్ అంటే 7 కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఇల్లెందు, మైబాద్, డోర్నకల్, ములుగు, కొత్తగూడెం వస్తే భద్రాచలం, పినపాక, ఈ 7 కాన్స్టిట్యున్సీలకు నేను నోడల్ ఆఫీసర్. ఈ 7 నర్సంపేట కూడా ఈ 7 కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి ఎక్స్పెండిచర్ను క్రోడీకరించి ఏ అభ్యర్థి ఎంత చేసింది అనేది గవర్నమెంట్ ఈసీఐకి పంపాలా. లాస్ట్ డేట్ కాబట్టి ఇప్పటివరకు అది కంప్లీట్ చేయడం జరిగింది. అందుకని లేట్ అయినందుకు మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నేను అడుగుతూ క్షమించమని కోరుతున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మంచిగా సక్సెస్ చేసి మీ యొక్క అభిప్రాయ సేకరణ అనేది అందరి దగ్గర తీసుకున్న తర్వాత వెళ్ళవలసిందిగా మిమ్మల్ని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుని ఇంతటితో ముగిస్తున్నా. Thank you.
నుంచి దాదాపు 1 గంట కావస్తా ఉంది. అనేక మంది రైతులు అనేకమైనటువంటి సలహాలు సూచనలు ఇచ్చారు. సహకార సంఘం అనేది మీది, పాలకవర్గం అనేది 5 సంవత్సరాలు ఉండిపోయేది. ఏ రైతు ఏ సలహా సూచన అయితే ఇచ్చారో భరోసా మీద అవన్నీ కూడా డీసీఓ గారి ద్వారా ప్రభుత్వానికి పంపడం జరుగుద్ది. అన్నా చెప్పరు వాళ్ళు. అంటే 5 ఎకరాలకి అంటే 10 ఎకరాలు తిడతారని భయం, 10కి ఏమంటే 20 ఎకరాలు తిడతారని భయం. అట్లా
అందరిని అడిగింది కానీ చైర్మన్ గారిని అడగాలి మీరు ఎన్ని ఎకరాలు సరిపోతుంది అనేది.
ఏమని వాళ్ళకి 20 ఉన్నట్టుంది, అందుకే ఆమె ఏం చెప్పలేకపోయింది.
చైర్మన్ గారు చెప్పలే.
అంటే కొంతమంది మనోళ్ళు తెలివి కళ్ళోళ్ళు ఉంటారు. 5 ఎకరాలు అన్నాం అనుకో 10 ఎకరాలు కంట అయితే కదా నేను ఎందుకనాలే, కర్ర ఇరగొద్దు పాము వద్దు అన్నట్టు కొంతమంది తెలియక 5 ఎకరాలు 7 ఎకరాలు 10 ఎకరాలు అసలే వద్దు. కొంతమంది ఎకరాలు లాంటి వాళ్ళు ఉన్నది ఉన్నట్టు ఓపెన్ మాట్లాడతారు. ఏదున్నా వాస్తవమే కావాలి. ఏ అభిప్రాయం కూడా ఎన్నున్నా కూడా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన రైతాంగం యొక్క అంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం డీసీఓ గారే పంపుతారు అనేది కాదు, ప్రభుత్వానికి సంబంధించిన ఇంటెలిజెన్స్ కూడా ఇక్కడ ఉంది. ఎవరు ఏం చెప్పారు, బయ్యారం ప్రాంతంలో ఏం కోరుకుంటున్నారు, గార్ల ప్రాంతంలో ఏం కోరుకుంటా ఉన్నారు, ఏ విధంగా చేయాలనేది ఒక అంశం. పోతే అనేక మంది మాట్లాడినప్పుడు కొద్దిగా ఇస్తారా ఇవ్వరా, ఏదో నామమాత్రంగా సదస్సు పెట్టి నామమాత్రంగా పెట్టిన సదస్సు కానే కాదు, ఇది పక్కాగా అమలయ్యేది. రైతు భరోసా ఆ విధంగా జరిగితే ఇతర అంశాలు చెప్పారు కొంతమంది, ఇరిగేషను వాటర్ని ఎట్లా వినియోగించుకోవాలి, ఇంకేం చేయాలి అనేకం చెప్పారు. అది ఇవాళ మనకు కొత్త కాదు, మీకు కొత్త కాదు, వేదిక మీద ఎమ్మెల్యే గారికి కొత్త కాదు. వారు 2014లో ఎమ్మెల్యే కాకముందు 2009లో వారు ఓడిపోయినా మన ప్రాంతంలో ఉన్నారు. ఒక రైతుగా, ఈ ప్రాంత బిడ్డగా ఈ ప్రాంతంలో ఉండే సమస్యలన్నీ కూడా వారికి తెలుసు. అయితే నేను ఎమ్మెల్యే గారికి మా ప్రాంత రైతాంగం గురించి విన్నవించుకునేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో ఈ వ్యవసాయానికి సంబంధించి ఈ ప్రాంతం మొత్తం కూడా, మీ నియోజకవర్గం మొత్తం కూడా వ్యవసాయం మీద ఆధారపడే ప్రాంతం కాబట్టి ఈ వ్యవసాయానికి అనుసంధానంగా ఉండేటువంటి ముగ్గురు మంత్రులు కూడా ఇక్కడనే ఉన్నారు. ఈ ప్రాంతంలో రైతాంగం కోరుకున్న విధంగా ఏం చేయాలన్నా కూడా ఇక మీరు తప్ప, ఆ ముగ్గురు మంత్రులు తప్ప చేసే అవకాశం లేదు. కాబట్టి దయచేసి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల గారు ఉన్నారు. రెవెన్యూ సైడు గిరిజనేతరుల పట్టాలేంది, గిరిజనుల పట్టాలేంది, పోడు భూములలో గిరిజనేతరులకు రాలేదు, కొంతమంది గిరిజనులకు రాలేదు. వాటికి సంబంధించిన రెవెన్యూ మంత్రి గారు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, మీకు అనుకూలంగానే, మన ప్రాంతానికి అనుకూలంగా. తర్వాత ఆర్థిక పరమైనటువంటి విషయానికి వచ్చినప్పుడు ఏ సబ్సిడీ ఏది రావాలన్నా కూడా కరెంటుకు సంబంధించి కూడా భట్టి విక్రమార్క గారు ఉన్నారు. కాబట్టి ఈ మూడు కూడా వ్యవసాయానికి సంబంధించినవి. ముగ్గురు దగ్గర మీరు కొట్లాడి చేపించేంత ఉంది కాబట్టి మీ మీద మేము కొట్లాడతాం. మాకు ఈ అవసరం ఉంది, మాకు ఇది ఆకలి అవుతుంది, మాకు కడుపు నింపాల్సినటువంటి బాధ్యత మేము. ఎందుకంటే 2026, 27లో డీలిమిటేషన్ అయితే నియోజకవర్గాలు వేరైపోతాయి. మీరు వచ్చే ఎన్నికల్లో మరో నియోజకవర్గానికి ఇదైతారు, మా మండలాలు వేరైతాయి. కాబట్టి చిరకాలం 30-35 సంవత్సరాలుగా మీతోటి మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉంటున్నాం కాబట్టి దయచేసి ఒక వారం రోజుల తర్వాత ఇరిగేషన్ రివ్యూ పెడదాం, తర్వాత ఎలక్ట్రిసిటీ పెడదాం. ఎన్ని పంపు సెట్లు ఉన్నాయి, ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, ఇంకెంతమంది డీడీ కట్టాలి, ఇంకెన్ని ట్రాన్స్ఫార్మర్లు కావాలి, ఎన్ని లైన్లు వేయాలి. ఒక వారం అది, ఒక వారం ఇది చేసుకుంటే ఇంకా 4.5 సంవత్సరాలు, 4 సంవత్సరాల కాలం ఉంది. కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంది. కాబట్టి 35 సంవత్సరాలు మీ రాజకీయ జీవితంలో మరి ఎమ్మెల్యే గారు ఇవన్నీ కూడా పరిష్కారం చేస్తారు. కాబట్టి మరి వారి మీద నమ్మకంతో మరో వేదికలో అన్ని విషయాలు మాట్లాడుకుందాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు జిల్లా సహకార అధికారి వెంకటేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. మన ప్రియతమ నాయకులు, ఈనాటి ముఖ్య అతిథి మన ఎమ్మెల్యే గారు శ్రీ కోరం కనకయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభాధ్యక్షులు, పిఎస్ఏ చైర్మన్ అయినటువంటి మధుకరెడ్డి గారికి, అదేవిధంగా జడ్పీ చైర్పర్సన్ అయినటువంటి బిందు గారికి, డీసీఓ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి, వైస్ చైర్మన్ సత్యనారాయణ గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఎంపీటీసీలు, సంఘ సభ్యులకు, గౌరవ రైతు సోదరులకు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులకు పేరు పేరు నమస్కారం, ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రంలో చాలామంది వక్తలు రైతు బంధు మీద ప్రసంగిస్తూ ఈ రైతు భరోసా గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చింది, ఇప్పుడు మనం ఎలా ఇస్తే అందరికీ సాటిస్ఫై అంటే సంతృప్తిపరిచే విధంగా మరి రైతులకు ఇవ్వాలని చెప్పి ఒక మంచి ఆలోచన ప్రభుత్వం తీసుకోవడం, దాంట్లో భాగంగా ఈరోజు బయ్యారం మండలంలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడే చెప్పారు, చెట్లకి, గుట్టలకు, వాగులకు, ఊరేలకు, చెర్లకు కూడా రైతు బంధు తీసుకుంటానని. గత ప్రభుత్వం చేసిన తప్పులు ఇప్పుడు చేయొద్దనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజాపాలన అంటే ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన ద్వారానే ప్రతి సమస్యను కూడా పరిష్కరించాలని ఒక మంచి ఆలోచన తీసుకున్నటువంటి ప్రభుత్వమే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రీతమ నాయకులు. కాబట్టి మీరందరూ కూడా చాలామంది గౌరవ రైతు సోదరులు చెప్పారు, ఒకరు 5,000 అన్నారు, ఒకరు 6,000 అన్నారు, ఒకరు 10,000 చెప్పారు, ఒకరు 15,000 చెప్పారు, రెండు పంటలు కలిపి ఎకరకు. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా వెనుకబడిన ప్రాంతం, గిరిజన ప్రాంతం, గిరిజన ప్రాంతంతో పాటు గిరిజనేతలు కూడా ఈ చట్టం రాకముందు వచ్చి ఈ ప్రాంతం జీవించే పరిస్థితి ఈరోజు. మరి వారికి కూడా ప్రభుత్వం సహకారం కావాలి. అంటే మొన్నటి వరకు ఉండేది ఏంటంటే ఆన్లైన్ సిస్టమ్ కాదు కదా, అంత పానీలో మరి పానీ తీసుకోకుండా బ్యాంకులో లోన్ ఇచ్చేవాళ్ళు, రకరకాలుగా ఉండేది గత ప్రభుత్వాలు. గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అవన్నీ కూడా మారిపోయి ప్రభుత్వాల్లో వారికి ఇష్టం ఉన్నట్టు రీతిలో మరి రైతులను ఇబ్బంది పెట్టి గతంలో చాలా కార్యక్రమాలు ఉండేటి. ఇప్పుడు చెప్పారు అన్ని సబ్సిడీలు ఉండేటి, పంట నష్టం ఉండేది, విత్తనాలకు సబ్సిడీ ఉండేది, ఎరువులకు సబ్సిడీ ఉండేది. ఈ రైతు బంధు పెట్టిన తర్వాత అవన్నీ లేకుండా ఆ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఈ రైతు బంధు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఇప్పుడు దాన్ని ఎలా చేశారు? ఇప్పుడే మనందరం అనుకున్నాం, గుట్టలకు, చెట్లకు, పుట్లకు, రియల్ ఎస్టేట్కి అన్నిటి కూడా రైతు బంధు వర్తించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం అట్లా కాదు. ఎవరైతే నిజాయితీగా వ్యవసాయం చేస్తారో వారికే రైతు భరోసా ఇవ్వాలని చెప్పి ఒక లక్ష్యం పెట్టుకొని నిర్ణయాలు తీసుకుని ప్రజల వద్దకే, ప్రజల నిర్ణయం మేరకే 5 ఎకరాలకి ఇద్దామా, 10 ఎకరాలకి ఇద్దామా, 10 ఎకరాలకి మీరు ఏ విధంగా అయితే నిర్ణయం తీసుకుంటారో మెజారిటీ పీపుల్, మెజారిటీ రైతులు ఆ విధంగా ప్రభుత్వ నిర్ణయం తీసుకునే విధంగా ఈ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి నా అభిప్రాయం కూడా చెప్పుకోవాలి. ఇప్పుడు చాలా మంది అభిప్రాయాలు ఎవరు చెప్పలే, వేదిక మీద మీరు చెప్పింది విన్నాం తప్ప మావి కూడా చెప్పుకోవాలి. మేము కూడా రైతులం కదా. మధుకర్ రెడ్డి గారు అయితే, బిందు గారు అయితే, సత్యనారాయణ గారు అయితే, ప్రభాకర్ అందరూ కూడా మీతో పాటు మేము కూడా రైతులం కాబట్టి కొద్దిగా మాకు పదవి ఉంది కాబట్టి ఇక్కడ కూర్చున్నాం. మేము కూడా చెప్పుకోవాలి. నా అభిప్రాయం కూడా చెప్తున్నాను. ఇప్పుడు చాలా మంది చెప్పారు 10 ఎకరాలు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇవ్వాలని చెప్పి ఒక నాకు ఆలోచన. చాలా మంది కూడా 5 ఎకరాలు చెప్పారు, 15 చెప్పారు. రెడ్డి గారు కూడా 15 ఎకరాలకు ఇస్తే బాగుంటుందని చెప్పారు. అంటే సన్న చిన్నకారు రైతులలో 15 ఎకరాలు ఉన్నటువంటి రైతులు మేజర్గా ఉంటారని చెప్పిన అభిప్రాయం. 5 ఎకరాల తర్వాత 10 వస్తుంది, 10 తర్వాత ఎక్కువ వస్తే సన్నకారు రైతు కాదు అప్పుడు. కాబట్టి మనందరం కూడా 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులందరూ కూడా రైతు భరోసా వర్తింపజేయాలని చెప్పి నా అభిప్రాయం. నా అభిప్రాయం కూడా రాసుకొని ప్రభుత్వాన్ని తెలిపాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, గత ప్రభుత్వాలు ఏం చేసినా మనకు అనవసరం, ఆ చర్చకు అవసరం లేదు. మనం ఏం చేద్దామనేది మన ప్రభుత్వం ఒక చక్కటి ఆలోచన పంపించింది. ఇది మంచి ఆలోచన. ప్రజాపాలన, ప్రజాప్రభుత్వంలో ప్రజల యొక్క మరి ఇష్టాన్ని తెలుసుకొని ప్రజలకి సేవ చేసే భాగ్యం కల్పించినటువంటి మరి మన ప్రీతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు ఇప్పుడే చెప్పారు మధుకర్ రెడ్డి గారు, అన్ని రాష్ట్రంలో ఏదైతే అందరికి ఉపయోగపడుతుందో ఆ ముగ్గురు మంత్రులు మన దగ్గరే ఉన్నారు. రెవెన్యూ మంత్రి కానీ, వ్యవసాయ మంత్రి కానీ, వీటన్నిటికీ డబ్బిచ్చే మంత్రి కూడా మన దగ్గర ఉన్నారు. కాబట్టి మన అభిప్రాయాలు మాత్రం ఈ విధంగా పంపిస్తే బాగుంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రైతు సోదరుల విజ్ఞప్తి. నెక్స్ట్ అంటే మొన్నటి వరకు ఏం జరిగింది, ఎన్నికలు జరిగాయి. ప్రజల మీద ప్రజా పరిపాలన దృష్టి పెట్టలే ప్రియతమ ముఖ్యమంత్రి కానీ ఇప్పుడే ప్రజాపాలన మీద ప్రజలకు ఉన్న సమస్యల పరిష్కారం కోసం ప్రజలకు ఉన్నటువంటి ఏదైతే హామీలు ఇచ్చామో, రైతు భరోసా హామీ ఇచ్చామో వాటన్నింటి పరిష్కరించాలని ఒక మంచి ఆలోచనతో మొన్నటి నుంచే ప్రజల మీద పరిపాలన మీద దృష్టి పెట్టారు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి విధంగా అన్ని కూడా ప్రభుత్వమే చేయాల్సిన విధంగా మధ్యవర్తిగా మేము ఉండి అన్ని సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.